అందరూ ఊహించినట్టే అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య, హీరోయిన్ శోభిత దూళిపాళ్ల ఎంగేజ్మెంట్ చడీచప్పుడు కాకుండా జరిగిపోయింది. ఈ న్యూస్ నెట్టింట సెన్సేషన్ కూడా అయింది. ఈ క్రమంలోనే తన మాజీ భర్త న్యూ ఎంగేజ్మెంట్పై సమంత ఎలా స్పందిస్తుందోనని అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే సమంత సోషల్ మీడియాలో షేర్ చేసిన ఓ పోస్ట్ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అండ్ షాకింగ్గా మారింది. ఇక ఎప్పుడూ ఇన్స్టాలో పోస్టులు పెడుతూ బిజీగా ఉండే సమంత ఆగస్టు 8న అంటే చై శోభిత ఎంగేజ్మెంట్ జరిగిన రోజే ఓ పోస్ట్ పెట్టింది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో బ్రోకెన్ హార్ట్ ఎమోజీని పోస్ట్ చేసింది. అయితే ఇది నాగ చైతన్య నిశ్చితార్థానికి సంబంధించిన సామ్ రియాక్షన్ కాదు. చివరి క్షణంలో ప్యారిస్ ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించే అవకాశాన్ని కోల్పోయిన వినేష్ ఫోగట్ రెజ్లింగ్ వీడ్కోలుకు సంబంధించింది. అయితే ఈ రెండింటినీ కలిపిన కొంతమంది నెటిజన్స్ నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ Sam heart broken post అంటూ నెట్టింట కోట్ చేస్తున్నారు. ఈ రెండు పోస్టులను కలిపి వైరల్ చేస్తున్నారు.